చూడండి పాపం, ఆ దేవుణ్ణి భగవంతుణ్ణి అడగండి అందరూ. మన ఆనందం కోసం పిల్లల్ని పెంచుతాము, కుక్క పిల్లల్ని. అవి పెద్ద అయిన తర్వాత ఇలాగా ఏయో జబ్బులు వస్తే వాటికి డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి ఇలా రోడ్డు మీద వదిలేశారు. చూసారా, ఫస్ట్లో ఇవన్నీ వాటిని కొరికేసేవి, దీన్ని రానిచ్చేవి కాదు, ఇది భయపడిపోయేది. తర్వాత నేను బెదిరించి తప్పమ్మా అలా చేయకూడదు అని చెప్పి అందరినీ కలిపేలా చేశానండి. భయం లేదురా, అవి ఏమి ఏం చెయ్యవమ్మా, నిన్ను వదిలేశారా జబ్బు వచ్చిందని. అంతే, దుర్మార్గులు దుర్మార్గులమ్మా. అదిగో వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. ఇది పెద్ద రాక్షసి కుక్క, అందరూ ఇదే తినేస్తుంది. అందుకే చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తాను ఏదైనా ఏదైనా పెట్టాలంటే. చూసారా, పాపం అడుక్కు తింటాం అలవాట్లేదు దీనికి, అలా వచ్చి కూర్చుంటది. ఎంత జాలేస్తుందో దీన్ని చూస్తుంటే. అమ్మా ఇదా బిస్కెట్ కావాలా? బిస్కెట్ సరే, అన్నీ కలిసి ఎంత చక్కగా తింటున్నాయో. ఒకే చోట వేసామనుకోండి కొట్టేస్తుంది, కొట్టుకు చేస్తాయి ఇవన్నీ. ఎంత చక్కగా తింటున్నాయో చూడండి పాపం. ఆ దేవుణ్ణి భగవంతుణ్ణి అడగండి అందరూ. మన ఆనందం కోసం పిల్లల్ని పెంచుతాము, కుక్క పిల్లల్ని. అవి పెద్ద అయిన తర్వాత ఇలాగా ఏయో జబ్బులు వస్తే వాటికి డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి ఇలా రోడ్డు మీద వదిలేశారు. చూసారా, ఫస్ట్లో ఇవన్నీ వాటిని కొరికేసేవి, దీన్ని రానిచ్చేవి కాదు, ఇది భయపడిపోయేది. తర్వాత నేను బెదిరించి తప్పమ్మా అలా చేయకూడదు అని చెప్పి అందరినీ కలిపేలా చేశానండి. పాపం ఎంత అందమైన కుక్కో, మంచి జాతి కుక్క ఇది. ఏదో జబ్బు చేసింది పాపం, వదిలేశారు దీన్ని. పిల్లలకు కూడా జబ్బులు చేస్తే వదిలేయండి. ఇచ్చుడు ఇచ్చుడు, కొద్దిగా జబ్బు చేసింది పాపం. అన్నిటికీ ఒకేసారి వేద్దామంటే ఒక చోట వేసామనుకోండి పెద్ద కుక్కలు చిన్న కుక్కలను కరిచేస్తూ ఉంటాయి, బాగా తినేస్తాయి అన్నమాట. అందుకని నేను ముక్కలు ముక్కలు చేసి చక్కగా పరిచేలాగా వేసేస్తే అన్నీ తింటాయండి తృప్తిగా. నాకు అన్ అన్నీ తినాలి, అన్నిటికీ కడుపు నిండాలని. మంచినీళ్ళు తాగేసి వెళ్ళిపోండి, మంచినీళ్ళు మళ్ళీ సాయంత్రం వేస్తాను. మంచినీళ్ళు తాగేస్తాయండి చక్కగా. జబ్బులు వస్తే అందమైన కుక్కని ఎలా వదిలేశారో, దీనికి ఏదో కొద్దిగా చీడ ఉందన్నమాట, అంతే వదిలేశారు పాపం. చూడండి, దేవుడు వాళ్ళని కూడా శిక్షిస్తారు. జబ్బులు వచ్చినప్పుడు పిల్లల్ని కూడా వదిలేయండి రోడ్ల మీద. అందంగా ఉందని చక్కగా ఇది చేస్తున్నారు. ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ఎలా మంచినీళ్ళు తాగుతున్నాయో.
అన్నిటికీ ఒకేసారి వేద్దామంటే ఒక చోట వేసామనుకోండి, పెద్ద కుక్కలు చిన్న కుక్కలను కరిచేస్తూ ఉంటాయి, బాగా తినేస్తాయి అన్నమాట. అందుకని నేను ముక్కలు ముక్కలు చేసి చక్కగా పరిచేలాగా వేసేస్తే అన్నీ తింటాయండి తృప్తిగా. నాకు అన్ అన్నీ తినాలి, అన్నిటికీ కడుపు నిండాలని. మొదట్లో ఈ కుక్కలన్నీ దీన్ని కరిచేటాకు వచ్చేసినాయి. అవి అవి గుంపులు వీటిని కలవనివ్వవు కదా. నేను వాటిని బెదిరించేసాను, కర్ర పట్టుకొని బెదిరిస్తే అవి కూడా ఫ్రెండ్షిప్ అయిపోయినాయి చక్కగా. దీన్ని దీ కానీ ఇది పాపం విడిగానే కూర్చుంటుంది, భయం దానికి. చూసారా, ఇంట్లో పెంచిన కుక్కకి ఈదిలో ఉన్న కుక్కలకి పాపం ఎంత తేడా ఉంటుందో. దయచేసి మన ఆనందం కోసం కుక్కల్ని పెంచి వాటికి జబ్బులు వస్తే వదిలేయకండి. देखिए कैसा छोड़ दिया इसको, इतना सुंदर कुत्ता को बीमारी आने से छोड़ दिया। बच्चों को भी ऐसा छोड़ दीजिए, भगवान बहुत ब्लेसिंग देता है। सुंदरता देख के पालते हैं, कुछ बीमारी होने से छोड़ देता है। देखिए इसके साथ बेचारा रोज आके खा खा लेता है। बच्चों को बीमारी होने से छोड़ दीजिए। देखिए इतना सुंदर कुत्ता को छोड़ दिया। పాపం ఎంత అందమైన కుక్కో, మంచి జాతి కుక్క ఇది. ఏదో జబ్బు చేసింది పాపం, వదిలేసారు దీన్ని. పిల్లలకు కూడా జబ్బులు చేస్తే వదిలేయండి. ఇచ్చుడు ఇచ్చుడు కొద్దిగా జబ్బు చేసింది పాపం. జబ్బులు వస్తే అందమైన కుక్కని ఎలా వదిలేశారో, దీనికి ఏదో కొద్దిగా చీడ ఉందన్నమాట, అంతే వదిలేశారు పాపం. చూడండి, దేవుడు వాళ్ళని కూడా శిక్షిస్తారు. జబ్బులు వచ్చినప్పుడు పిల్లల్ని కూడా వదిలేయండి రోడ్ల మీద. అందంగా ఉందని చక్కగా ఇది చేస్తున్నారు. నా సుందర్ కుత్తా పానీ भी रखी है ना, पानी पी रही है, उसको छोड़ दिया कोई। देखिए हो गया।